Hi friends, welcome back to our channel Mamatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ఒక prank call చేద్దాం అనుకుంటున్నాను మా అక్కకి. ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. ఇప్పుడైతే నేను కాల్ చేస్తాను.
హలో.
హలో,
ఆ ఏంటి ఏం చేస్తున్నారు? తిన్నారా?
ఆ తిన్నాం అక్క, తిన్నావా?
ఆ తిన్నాను. పడుకున్నారా ఏంటి?
ఏం పడుకోలేదు, ఖాళీగానే ఉన్నాం.
ఓకే. అది ఏది ఇప్పుడే గ్రూప్ లో అడుగుతా.
ఇప్పుడే ఒక విషయం తెలిసింది అక్క.
ఉం?
నాకు పొద్దున్న ఒక విషయం తెలిసిందే, అది నిజమా కదా అనేసి కాల్ చేద్దామని చెప్పి అనుకొని చేస్తున్నాను.
ఏంటిది?
నాగలక్ష్మితో ఏమో చెప్పినావు అంట కదా విజయవాడ వచ్చినప్పుడు.
నేనా?
ఉమ్.
నేనేం చెప్పాను? ఎవరి గురించి? హలో,
అక్క
ఎవరి గురించి చెప్పానా?
నా గురించే.
నీ గురించా?
ఆ లైవ్ కు రావద్దని చెప్పినావంట కదా
నేనా? ఎవరిని?
నాగలక్ష్మిని.
మన లైవ్కి రావద్దన్నానా?
ఆ మనం ఆహా మనము లైవ్ కి వెళ్తున్నందుకే ఆ తను లైవ్ చేస్తుంది, మనం కూడా వెళ్ళొద్దులే, నువ్వు వెళ్ళకు, నేను కొన్ని రోజులు వెళ్ళి మానేస్తాను అని చెప్పినావంట.
అయితే నేనెందుకు నేనెందుకు చెప్తాను? ఆ, చెప్పటం, నువ్వు నన్ను అడగటం, ఆ, నేను చెప్తాను అసలు అట్లా? అంటే నేను చెప్పానా నువ్వు నమ్మి అడుగుతున్నావా, చెప్పానా లేదా అని డౌట్ వచ్చి అడుగుతున్నావా?
డౌట్ వచ్చేసి అడుగుతున్నాను అక్క, నిజమా కాదా అని.
డౌట్ వచ్చింది. ఉహు, అదేలే.
ఉమ్. మనం వెళ్తున్నందుకే తను లైవ్ పెడు.
అసలు ఆ రోజు ఉన్నదే కాసేపు నేను నా మర్యాదలు చేసి హాయిగా ఏదో కంగారు కంగారుగా పంపించాను. కిందికి వెళ్ళి కూడా నీకు కాల్ చేశాను, నేను నీతో మాట్లాడదామని నేను నీకు కాల్ చేశాను. ఆ నెంబర్ ఎత్తదక్క, అది వేరే నెంబర్ ఉంది నా దగ్గర, నీ దగ్గర శారీస్ నెంబర్ ఉంది కదా, అది ఎత్తదక్క ఆ నెంబర్ తను అని అంది. ఆ సరేలే లైవ్ లో కలుద్దాం అయితే ఇంకేం చేస్తాం అన్నాను నేను. అంతే. ఆ రోజు జరిగింది ఇదే.
అయితే నేను అది కూడా అడిగినక్క ఒకసారి, ఆ, నేను శ్రీ అక్కతో మాట్లాడతాను, మరి చెప్తావా అక్కకి, అక్క ముందు నిజమా కాదా ఒప్పుకుంటావా అంటే, ఆ చెప్తాను అక్క అన్నది కాబట్టే కదా నేను చెప్పినా అనేసి అన్నది.
ఇంకేంటి? అయితే నేను ఎందుకు అంటాను అసలు అట్లా?
ఏమో అడుగుదాం అయితే ఒకసారి.
ఇంకా అడుగు మరి, నేను ఎందుకు చెప్తాను అట్లా? నేనేం చెప్పను. నేను చెప్పింది ఒకవేళ చెప్తే చెప్పానని కూడా ఒప్పుకుంటాను నేను, నాకేం భయం లేదు. నేను ఎందుకు చెప్తాను అట్లా అసలు?
అయితే ఉండండి అక్క, ఒకసారి అయితే చేస్తాను.
నిజంగా కలుపుతున్నావా ఏంటి ఇప్పుడు? ఇప్పుడు ఎందుకు డిస్కషన్?
ఆమె ఎందుకు చెప్పిందో ఏమో, నాకేం తెలుసు అసలు అసలు.
ఒక్క నిమిషం చేస్తే ఎవరిది అబద్ధం అనేది తెలిసిపోతుంది కదా.
ఎవరిది అబద్ధమా అంటే అసలు నేను అబద్ధం చెప్తానని నీకు ఉందా డౌట్? సరే కానీ నీ నీ ఇది నేను ఎందుకు కాదనాల్సి ఇద్దరు.
ఏమో ఫోన్. హలో
ఆ అక్క.
శ్రీ అక్కకి కాల్ చేసిన. శ్రీ అక్క హలో, ఏంటి కట్ అయిపోయింది? ఎవరు కట్ చేయాల? ఆగు ఒకసారి, కట్ అయిపోయింది. మా నేను శ్రీ అక్కకి కాల్ చేస్తా.
ఆ చెప్పు.
కానీ ఏం కాదు, చాలా ఫీల్ అయింది.
హలో హలో, కట్ అయింది.
అక్క
కట్ కట్ అయింది.
ఉన్నది ఉన్నది వచ్చింది.
హలో
నాగలక్ష్మి,
ఆ అక్క.
నేను నీకేం చెప్పాను దీని గురించి?
చెప్తే కదక్క మొన్న విజయవాడ వచ్చినప్పుడు
ఉమ్.
ఆ, మళ్ళీ చెప్పలేదని చెప్తా ఏంది?
అసలు విజయవాడ వచ్చినప్పుడు, మొన్న వచ్చినప్పుడు నువ్వు అసలు నన్ను కలిసావా?
ఆ?
మొన్న వచ్చినప్పుడు సంగతా నువ్వు అనేది, ఫస్ట్ టైం వచ్చినప్పుడు సంగతా?
ఫస్ట్ సారి వచ్చినప్పుడు.
ఫస్ట్ టైం వచ్చినప్పుడు అసలు ఏం మాట్లాడుకున్నాం మనం మమత గురించి?
నువ్వు కూడా వెళ్ళకు, నేను వెళ్ళను అని చెప్తున్నావు కదా.
అప్పుడు చేస్తే నువ్వు ఇప్పుడు దాకా ఎందుకు దాస్తున్నావు అయినా మరి? నేను అసలు చెప్పాలా? నేను ఎందుకు చెప్తాను అసలు?
విన్నావు?
లైవ్ నా లైవ్ నాదైతే నేను ఎందుకు రావచ్చు చెప్తా అసలు?
వాళ్ళిద్దరూ సపోర్ట్ చేస్తున్నాము, నువ్వు రాకు, నేను కూడా మెల్లగా రాకుండా ఉండి. అవును నువ్వే.
ఇంకెవరన్నా చెప్పుకుంటారు, సరిగ్గా గుర్తు చేసుకో. నేను ఎందుకు చెప్ప
లేదక్క, శ్రీ అక్క కూడా వచ్చింది.
నువ్వు ఇంకే లైవ్ వాళ్ళతో మాట్లాడి ఉండుంటావు, గుర్తు చేసుకో.
లేదు లేదు లేదు.
గృహలో ఉండే చెప్తున్నావా?
అవును
నేనా?
నువ్వే.
శ్రీ పండ, శ్రీలక్ష్మి పండ చెప్పిందా నీకు?
అవును.
ఇంకెవరన్నా చెప్పారా? సరిగ్గా గుర్తు చేసుకో.
కాదక్క, నేను ఎంత మంచిగా నమ్మిన అక్క, మీరిద్దరు కలిసి ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు.
ఏ నువ్వు లైవ్ అంతే కదా రెండు రోజుల నుంచి, నేను ఎందుకు
అందుకేనంట
అవునక్క,
చెప్పింది అక్క.
నువ్వు వెళ్ళలేదు కాబట్టి.
నేను ఎందుకంటాను?
తల్లి నా
అటు గుంజుకో.
అంటే లైవ్ ని నేను ఎందుకు ఉంచుతాను? అయినా నేను అన్నానంటే నువ్వెలా నమ్ముతున్నావు
అక్క
ఫస్ట్.
చెప్పు.
రాకు, నేను రాను, మెల్లగా మానుకో నువ్వు, అందుకే నేను ఎక్కువ రావట్లేదు సరిగ్గా.
ఆ. నిన్ను గుద్దితే గూట్లో పడుతూ నాకు ఇష్టం. రాకు, నేను రాను అని చెప్తే నువ్వు రావట్లేదా?
రాను.
ఇంకా ఇంకా ఇంకేంటి?
అక్క నవ్వకు, సీరియస్.
మీరు కానీ ప్రాంక్ చేస్తే వచ్చి మర్డర్ చేస్తా మీ ముగ్గురిని నేను. మామూలుగా
అన్నది అక్క.
చంపి నొక్కుతాను.
అమ్మ మీరు ఇద్దరు నవ్వుకోండి, నేను సీరియస్ ఉంటే మీరు నవ్వుకోండి.
కాదమ్మా, ఇక్కడ మీ అన్న పక్కకి చేస్తే బాగా నవ్వుతా ఉన్నాడు, అందుకని చెప్పేసి అక్కకు అక్కడ డౌట్ వచ్చింది.
అంటే నన్ను అంటే ఆయన నవ్వుతాడు అంటున్నా.
ఆహా, కాదు నా సీరియస్ గా నేనే చెప్పాను సీరియస్ గా.
సీరియస్ చెప్పినావు.
ఏ, నేను కాదు అది, నువ్వు ఇంకెవరితోనో మాట్లాడేది ఇది మాత్రం పక్కా రాసిస్తా.
లేదు నువ్వే.
రాధికతో కానీ సంతోషంతో కానీ రత్నంతో కానీ మాట్లాడి ఉంటావు నువ్వు. నేను మాత్రం కాదు.
వదిలేని భయం పుట్టించారు కదా.
నువ్వు కాదు, నేను ఊరికే అన్నాను కానీ నేను నువ్వు వేరే లైఫ్ వెళ్ళొస్తావు వాళ్ళని కూడా చెప్పుంటారు నీకు నాకు చెప్పమని, అంతేనా?
అక్క శ్రీ అక్క, శ్రీ అక్క
నేను ఎవరు లేదు.
ఏ డిస్టర్బెన్స్ ఉంది పక్కన బాగా ఏంటి
సైలెంట్ కాపట్లేను.
ఏంటక్క
ఆగమా నాగలక్ష్మి, ఏదో సౌండ్ వస్తుంది.
మీ దగ్గర సౌండ్ మాకు
ఎవరి సౌండ్లే కానీ
కాదు, మా వదినని భయం పుట్టించారు మీరు అంట మీ మరిది అంటున్నాడు.
నిజమే కదా అన్నది.
కాదు నాగలక్ష్మి, నువ్వు ఎందుకు రావట్లేదు? వర్క్ ఉంటే రావట్లేదు నేను చెప్పాను కదా.
కాదు నువ్వు అన్నావనే రావట్లా.
నేను అసలు అనలేదు, నేనంటే అన్నానని ఒప్పుకుంటా.
లేదు నువ్వే అన్నావు.
నువ్వు అబద్ధాలు చెప్పు.
వదిన ఇప్పటికైనా అర్థమైంది కదా వదిన గారు,
ఆ మరిది గారు,
అర్థమైంది కదా ఇప్పటికైనా?
అన్నే ఇప్పుడు అన్నే కదా అంతే.
ఆ?
ఫ్రాంక్ అని అర్థమైందా?
నాకు అసలు ఫస్ట్ నుంచి డౌట్ ఉంది, ఇప్పుడు క్లారిటీ వచ్చింది.
డౌట్ లేదు ఏం లేదు అన్నావు నువ్వు.
ఏమో కాదక్క, ఫీల్ అయినట్టు అనిపించింది నా మీద డౌట్ తో అడుగుతున్నావా అనేసరికి.
నాకే చాలా బాధ అనిపిస్తుంది మీ మాటలు బట్టి.
అక్క
ఆ
ఏ నా
మమతక్క నమ్మకు అన్నది కాదు.
ఇక్కడ ఫ్రాంక్ అని తెలిసిపోయింది, ఇంకేంది నమ్మేది.
నాగలక్ష్మి ఇంకా పెప్పర్ నేను ఇంకా అది చిరిగిందిలే కానీ కవరు కవర్ ఇంకా ఎంత చేసినా అది అతుక్కోదు కానీ ఉంది
చేద్దాంలే.
కవర్ ఓకే మా వీడియో తీసావా?
ఆ మరి
నేను కొంచెం మాస్గా మాట్లాడా తగ్గి మాకు
మీ వాయిస్ సరిగ్గా భయంతో భయంతో మాట్లాడుతున్నారు.
ఆ చిన్నగా వస్తుంది అక్క.
మాకు మీరు ప్రకాశం, ఇప్పుడు నేను ప్రకాశం వెళ్ళాలా హైదరాబాద్ వెళ్ళాలా చెప్పండి కట్టుకుంటాం.
ప్రకాశం వచ్చాయి
హైదరాబాద్ హైదరాబాద్.
హైదరాబాద్ హైదరాబాద్ వచ్చేసి అక్క.
వద్దు, ప్రకాశం వచ్చాయి.
లేదు హైదరాబాద్ వచ్చేసేయండి ఇద్దరు కలిసి కూడా.
ఎందుకు అక్కడ కొట్టి రాను నన్ను.
ఆ
ఎక్కడైనా కామనే, ఎక్కడైనా కామనే. అక్కడైతే తోడు ఉంటుంది, హైదరాబాద్ లో అయితే తోడు ఉంటుంది. ఏది కన్నా ఈ కన్ని కన్ని ఏది నాకు కూడా తెలుసు మొత్తం.
ప్రకాష్ అక్క అన్నావు అక్క, ఎందుకు అక్క అబద్ధం చెప్తున్నావు?
ఆ సరే అన్నాను. నేను అన్న తర్వాత నువ్వేమన్నావు? అవునక్క అవును, వేస్ట్ అట్లా వెళ్ళకూడదు, అసలు లైవ్ వేస్ట్, ఇది వేస్ట్. నేను నవ్వుతాను నాగే, నేను నిజం చెప్తున్నా ఇప్పుడు. ఇప్పుడు నిజం నాకు గుర్తొచ్చింది నిజంగా.
ఫస్ట్ అన్నది ఎవరు?
ఫస్ట్ నువ్వు నేను అన్నాను, నెక్స్ట్ నువ్వేమన్నావు?
ఆ.
దానికి మసాలా యాడ్ చేసి అవునక్క అసలు వేస్ట్, అసలు వెళ్ళకూడదు, మనమే నడిపిస్తున్నావు లైవ్ మొత్తాన్ని. ఆ, ఆమె ఏమో కూర్చొని నాగలక్ష్మి ప్రియక్క నాగలక్ష్మి ప్రియక్క అంటే నీకేం మాట్లాడదు.
సరే సరే సరే, కానీ నేను ఇప్పుడు లైవ్ స్టార్ట్ చేస్తా. ఇంకొకటి, ఆ, ఇద్దరు కలిపేసి ఒక్కొక్క పిక్ దించి పెట్టండి ఫోన్ పట్టుకొని.
అవునా?
ఆ.
అవును, తిరిగితే శాంతాడు అయిందని చెప్తానా ఇందాకే? నువ్వే ఫెవిక్విక్ చేస్తాను, రోలా చేస్తాను అన్నావు.
నేను ఎంతో ఊహించుకున్నా, చాలా సీరియస్ అయిపోయి గట్టిగా మాట్లాడుతుందేమో శ్రీ అక్క అనుకుంటే మెల్లిగా మాట్లాడింది.
అవునా? అవునా?
ఆ.
ప్రియక్క ఒకటి అడుగుతా నిజం చెప్పు, నిజంగా అన్నావు కదా?
ఏ చెప్ప. అవును అన్నాను.
అక్క మమతక్క
లైవ్ నాదే, లైవ్ నాదే, నా పేరు పెడితే
ఆ,
అన్నదానికి ఒప్పుకుందిగా.
బాగుంటుంది.
అవును ఒప్పుకుంది నిజమే. కానీ మీరైతే ఫోటో తీసి పంపియండి, మళ్ళీ లైవ్ టైం అవుతుంది.
ఆ, సరే.
ఉమ్.
ఇప్పుడు నా కాడ.